Hi friends, welcome to Money Key channel. నేను మీ దుర్గా ప్రసాద్. ఈ వీడియోలో ఈ మెటాఫోర్స్ క్లాసిక్లో 30,000 రూపాయలతో జాయిన్ అయ్యి 3 కోట్లు సంపాదించుకోవడం ఎలా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ మెటాఫోర్స్లో 3 కోట్లైనా 300 కోట్లైనా ఈజీగా సంపాదించుకోవచ్చు. దానికి కావలసిందల్లా ప్లానింగ్ ఉండాలి, కొంచెం వర్కింగ్ ఉండాలి, అలాగే కొంచెం కష్టపడితే ఎంత ఎక్కువ డబ్బులైనా సరే సంపాదించుకునే అవకాశం అనేది ఈ మెటాఫోర్స్ క్లాసిక్ ప్రోగ్రాంలో ఉందన్నమాట. అలాగే మనకు వచ్చే ఇన్కమ్ని ఈరోజు వస్తుందా రేపు వస్తుందా అని ఎదురు చూడవలసిన అవసరం అనేది లేదనమాట. ఎందుకంటే ఇక్కడ ఇన్స్టెంట్ పేమెంట్ అనమాట. ఓకేనా? ఏ క్షణంలో ఐడి పడుతుందో అదే క్షణంలో మనకి ఇన్కమ్ అనేది రావడం జరుగుతుంది అనమాట. ఇక్కడ ఎలాంటి ఛార్జెస్లు ఉండవు, అలాగే ఎలాంటి ట్యాక్స్లు ఉండవు. మనకు ఈ మెటాఫోర్స్ ప్రాజెక్ట్ వచ్చి ఇంకొద్ది రోజుల్లో మనకి 2 years అనేది అవబోతుంది అనమాట. ఓకేనా? ఈ 2 yearsలో మన మెటాఫోర్స్ కమ్యూనిటీ 160 దేశాల్లో, ఓకేనా, 160 దేశాల్లో 20 లక్షల మంది కమ్యూనిటీని సంపాదించుకున్నది అనమాట. అంటే 20 లక్షల మంది యాక్టివ్ యూజర్స్ అనేది ఈ మెటాఫోర్స్లో ఉండడం జరిగింది. ఈ మెటాఫోర్స్ క్రియేటర్ మిస్టర్ లాడో మనకి ఇక్కడ చూపిస్తుంది కదండి ఫోటోలో. మన ఏంటంటే వీళ్ళందరూ కూడా మన South India successful team leaders అనమాట. వీళ్ళందరూ కూడా మొన్న రీసెంట్గా మనకి ఏంటంటే దుబాయ్ వెళ్ళడం జరిగింది. అక్కడ ఏంటంటే మన స్టైల్లో మన జాతీయ జెండా ఇచ్చి ఆయనకి సన్మానం చేయడం జరిగింది. ఓకేనా? మిస్టర్ లాడో ఈయన ఒక సాఫ్ట్వేర్ క్రియేటర్, సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్. ఈయన రష్యాలో ఉంటాడనమాట. ఈయన రష్యా పర్సన్. ఈయన ఏంటంటే మన బిల్ గేట్స్, చాలా మందికి బిల్ గేట్స్ అనేది ఐడియా ఉంటుందన్నమాట. బిల్ గేట్స్తో 13 సంవత్సరాలు కలిసి పనిచేసాడు అనమాట. ఈయన 2015 నుంచి కూడా క్రిప్టో కరెన్సీలో పనిచేస్తూ ఇప్పుడు ఏంటంటే ఈ మెటాఫోర్స్ ఈ మెటాఫోర్స్ లో సొంతంగా మెటాఫోర్స్ కాయిన్ అనేది తీసుకురావడం జరిగింది. ఈ మెటాఫోర్స్ ప్రాజెక్ట్ ని ఈయనే క్రియేట్ చేయడం జరిగిందనమాట. అంటే ఈ మెటాఫోర్స్ ప్రాజెక్ట్ కి కర్త, క్రియ, కర్మ అన్ని కూడా ఈయనేనమాట. ఏంటంటే ఎంతవరకు అంటే ఆ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఆ ప్రాజెక్ట్ ని డిజైన్ చేసి బ్లాక్ చైన్ టెక్నాలజీకి అందించేంత వరకే ఈయన ప్రయత్నం అనమాట. ఓకేనా? ఆ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఆ ప్రాజెక్ట్ ని డిజైన్ చేసి బ్లాక్ చైన్ టెక్నాలజీలో అప్లోడ్ చేసేంత వరకే ఈయన ప్రయత్నం అనమాట అండి. ఆ తర్వాత ఏంటంటే సపోజ్ ఆ ప్రాజెక్ట్లో ఏమైనా చిన్న చిన్న మార్పులు, షేర్లు, అప్డేట్లు చేయాలన్నా కూడా ఆ ఎవరైతే క్రియేట్ చేస్తారో, మిస్టర్ లార్డ్ ఎవరైతే క్రియేట్ చేస్తారో ఆ ప్రాజెక్ట్ని ఆయన వల్ల కూడా కాదనమాట అండి. ఓకేనా? ఒక్కసారి బ్లాక్ చైన్ టెక్నాలజీలో ఆ సిస్టమ్ని క్రియేట్ చేసిన తర్వాత మళ్ళీ దాన్ని మార్పులు, షేర్లు చేయాలన్నా కూడా క్రియేట్ చేసిన ఆయన వల్లే కాదనమాట. అలాంటప్పుడు మన వల్ల కూడా ఇంపాసిబుల్ అనమాట అండి. ఓకేనా? దానివల్ల ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఈ మెటాఫోర్స్ ప్రాజెక్ట్ అనేది చాలా మందికి ఉంటుందా పోతుందా అనేది ఒక డౌట్ అనమాట. ఈ మెటాఫోర్స్ ప్రాజెక్ట్ అనేది ఎప్పటికీ పోయేది కాదనమాట. మనమే పోతామేమో కానీ ఈ ప్రాజెక్ట్ అనేది ఎప్పటికీ పోదనమాట. ఎందుకంటే ఒక్కసారి మనం ఇందులో ఇన్వెస్ట్మెంట్ పెట్టి లైఫ్ లో ఒకసారి ఇన్వెస్ట్మెంట్ పెట్టి మన ఇందులో ప్రాజెక్ట్ లో మన వర్క్ స్టార్ట్ చేసుకున్నట్టయితే మనం చేసుకోవచ్చు, మన లైఫ్ లాంగ్ మనం చేసుకోవచ్చు, తర్వాత మన పిల్లల లైఫ్ లాంగ్ చేసుకోవచ్చు, తర్వాత వాళ్ళ పిల్లల లైఫ్ లాంగ్ అనేది ఇందులో వర్క్ అనేది చేసుకోవచ్చు అనమాట. అంత డెప్త్ ఉన్న కాన్సెప్ట్, అంత డెప్త్ ఉన్న దమ్మున్న ప్రాజెక్ట్ అనమాట ఈ మెటాఫోర్స్ ప్రాజెక్ట్ అనేది. ఓకేనా? ఇక 30,000 రూపాయలతో జాయిన్ అయ్యి 3 కోట్లు ఏ విధంగా సంపాదించవచ్చు అనేది తెలుసుకున్నాం. మనం 30,000 రూపాయల ప్యాకేజ్ తీసుకునేసి క్లాసిక్లో, మెటాఫోర్స్ క్లాసిక్లో 30,000 రూపాయల ప్యాకేజ్ తీసుకునేసి మనం ఒక ఆరుగురిని రిఫర్ చేసినట్టయితే మనకేంటంటే మనకి 1,05,600 రూపాయలు అనేది 1,05,600 రూపాయలు అనేది మనకు రావడం జరుగుతుంది మొత్తం టోటల్ ఇన్కమ్. ఓకేనా? అందులో మనకి ఏడో స్లాట్కి మనకి 30,000 రూపాయలు అనేది మైనస్ అయిపోగా మనకి ఏంటంటే 75,600 రూపాయలు అనేది మన దగ్గర అమౌంట్ అనేది ఉందన్నమాట. ఓకేనా? లాస్ట్ వీడియోలో చెప్పుకున్న ప్రకారంగా చూసుకున్నట్టయితే మనకి 75,600 రూపాయలు అనేది మన దగ్గర INR లో ఉందన్నమాట. ఓకేనా? INR లో ఉన్నట్టయితే ఈ 75,600 రూపాయలు INR లో ఉన్నదాన్ని మనం డాలర్స్ రూపంలో మార్చుకున్నట్టయితే 5,600 రూపాయలు. ఓకేనా? 75,600 రూపాయలని అంటే మనకి ఈ రోజు డాలర్ రేట్ వచ్చి మనకి ఏంటంటే 94 రూపాయలు ఉందన్నమాట. 94 రూపాయలు రేట్ ఉంది ఈరోజు. 94 రూపాయలు రేట్ లెక్క వేసుకున్నట్టయితే మనకి ఏంటంటే $804 అనేది రావడం జరుగుతుంది అనమాట. ఓకేనా? ఈ $804 మనం అక్కడ ఏంటంటే యూనిట్ వర్స్లోకి ఎంటర్ అయ్యి మనం 3 స్లాట్లు అనేది 3 టైర్లు అనేది కొనడం జరిగింది కదా. ఫస్ట్ టైర్ వచ్చి $50, రెండో టైర్ వచ్చి $100, మూడో టైర్లు వచ్చి $200 అనమాట. మొత్తం మీద $350 అనేది ఖర్చు అయిపోయింది అనమాట అక్కడ. ఓకేనా? $804లో మైనస్ $350 తీసేద్దాం. $350 తీసేస్తే మనకి ఏంటంటే $454 అనేది మన దగ్గర ఉందన్నమాట ఇప్పుడు. ఓకేనా? $454 ఉంది. $454తో మనం ఫోర్స్ కాయిన్స్ అనేది కొనుక్కోవాలి. ఓకేనా? ఫోర్స్ కాయిన్స్ అనేది కొనుక్కోవచ్చు. ఒక్క ఫోర్స్ కాయిన్స్ విలువ వచ్చేటప్పటికి మనకి ఏంటంటే 2.77, 2.78 ఆ దగ్గరలో అటు ఇటుగా ఉందన్నమాట. ఓకేనా? 2.77 వేసుకోవచ్చు. ప్రజెంట్ 2.77 వేసుకున్నట్టయితే మన దగ్గర ఉన్న $454తో మనకి ఎన్ని ఫోర్స్ కాయిన్స్ వస్తాయి అనేది కాల్కులేషన్ చేద్దాం. మన దగ్గర ఉన్నది 454 ఫోర్స్ కాయిన్స్ అనమాట, సారీ డాలర్స్ అనమాట. మన దగ్గర $454 ఉన్నాయి. మనకేంటంటే ఫోర్స్ కాయిన్స్ విలువ 2.77 అనేది ఉన్నదనమాట. 2.77 వేసుకున్నట్టయితే మనకేంటంటే 163 దగ్గర దగ్గర 164 రావడం జరుగుతుంది. రౌండ్ పేరుగా మనం ఏంటంటే 164 పాయింట్స్ అనేది వేసుకుందాం. ఒక 200 కాయిన్స్ అనేది కొనిపెట్టుకోవాలని చెప్తా అనుకున్నాం కదా. ఈ 164 కాయిన్స్ ఇంకొక 36 కాయిన్స్ కానీ మనం కొనుక్కొని పెట్టుకో, రౌండ్ ఫిగర్ 200 కాయిన్ కానీ కొనుక్కొని పెట్టుకున్నట్టయితే, అంటే ఈ 200 కాయిన్స్ అంటే ఈ 36 కాయిన్స్ కొనుక్కోవడానికి మీరు సపరేట్గా మళ్ళీ మీరు ఇన్వెస్ట్మెంట్ అనేది పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు ఆల్మోస్ట్ మీరు క్లాసిక్లో మీరు ఏంటంటే మీరు జాయిన్ అయ్యారు, మీ కింద ఒక ఆరుగురిని రిఫర్ చేశారనమాట. రిఫర్ చేశారు కదా, ఆ ఆరుగురు మీకు ఏంటంటే అక్కడ వచ్చిన ఇన్కమ్తో మీరు ఈ 36 కాయిన్స్ అనేది కొనుక్కోవచ్చు అనమాట. అంటే మీకు ఏంటంటే క్రాస్ లైన్ ద్వారా ఇన్కమ్ రావడం జరుగుతుంది, అక్కడ అప్ లైన్ ద్వారా ఇన్కమ్ రావడం జరుగుతుంది. ఆ విధంగా మీకు వచ్చిన ఇన్కమ్తో మీరు ఏంటంటే మీరు ఇక్కడ ఆ 36 కాయిన్స్ అనేది కొనిపెట్టుకోవచ్చు. అప్పుడు మీకు ఏంటంటే 200 కాయిన్స్ అనేది అవడం జరుగుతుంది. రౌండ్ ఫిగర్గా 200 కాయిన్స్ అనేది అవడం జరుగుతుంది అనమాట. ఈ 200 కాయిన్స్కి మనం విలువ కట్టుకున్నట్టయితే 200 కాయిన్స్ కదా, 200 కాయిన్స్ ఇంటూ మనకి ఏంటంటే మన రేట్ ఎంత, కాయిన్ రేట్ ఎంత, 2.77, 2.77 కదా. మన దగ్గర అప్పుడు ఏంటంటే $554 అనేది మన దగ్గర ఉన్నట్టు అనమాట. ఓకేనా? ఇప్పుడు ఈ మెటాఫోర్స్ క్రియేటర్ లాడో సార్ ఏం చెప్తున్నారంటే, ఒక ఫ్యామిలీకి అంటే ఒక ఫ్యామిలీలో, ఒక చిన్న ఫ్యామిలీలో ఒక నలుగురు ఐదుగురు ఉన్న ఫ్యామిలీలో కనీసం మీరు ఒక్క 200 కాయిన్స్ మీరు కొనిపెట్టుకునేసి 5 to 10 years కనుక మీరు హోల్డ్ చేసి పెట్టుకున్నట్టయితే, అంటే మీరు ఒక 200 కాయిన్స్ మెటాఫోర్స్లో జాయిన్ అయ్యి ఒక 200 కాయిన్స్ కొని పెట్టుకున్నట్టయితే ఒక చిన్న ఫ్యామిలీ అంటే ఒక నలుగురు ఐదుగురు మెంబర్స్ ఉన్న ఫ్యామిలీ ఒక 200 కాయిన్స్ కొని పెట్టుకునేసి అది ఏంటంటే ఒక 5 to 10 years అనేది హోల్డ్ చేసి పెట్టుకున్నట్టయితే మీకు ఒక్కొక్క కాయిన్ విలువ మీకు ఏంటంటే $20,000 అయ్యే అవకాశం ఉంది. కంపల్సరీగా మన కాయిన్ అనేది $20,000 కన్నా ఎక్కువ అయ్యే అవకాశం ఉంది ఈ 10 ఇయర్స్లో అని చెప్పడం జరిగింది అనమాట. ఒక ఫంక్షన్లో చెప్పడం జరిగింది. ఓకేనా? ఆయన చెప్పాడంటే 100కి 200% కంపల్సరీగా జరిగి తీరుతుంది అనమాట. ఎందుకంటే అతనికి అంత నాలెడ్జ్ ఉంది, దాంతోనే ఆయన అంత కన్ఫర్మ్గా చెప్పగలడు. ఎందుకంటే ఆయన క్రియేట్ చేసిన కాయిన్ కాబట్టి ఆయనకి ఆ చెప్పే అర్హత కూడా ఆయనకు ఉందన్నమాట. 5 to 10 years కనుక వెయిట్ చేయగలిగితే ఆ ఫ్యామిలీ మొత్తం లైఫ్ లాంగ్ వాళ్ళకి కావాల్సిన కార్ కొనుక్కోవచ్చు, అలాగే వాళ్ళకి కావాల్సిన లగ్జరీ బిల్డింగ్ కొనుక్కోవచ్చు, వాళ్ళకి కావాల్సిన ప్రపంచంలో ఎక్కడికి ఏ ప్రపంచంలో టూర్ తిరగాలన్నా కూడా హ్యాపీగా తిరగచ్చు. ఈ మన కాయిన్ కనుక కొనుక్పెట్టి లాడేశారని చెప్పడం జరిగింది. ఓకేనా? ఆ లెక్క ప్రకారంగా మనం చూసుకున్నట్టయితే అంటే 10 ఇయర్స్లో మనకి ఈ రోజు రేట్ వచ్చేటప్పటికి మనకి డాలర్ రేట్ వచ్చేటప్పటికి 94 రూపీస్ ఉంది. 10 ఇయర్స్లో ఇంకా దాని డాలర్ రేటు కూడా పెరుగుతుంది కాబట్టి మనం ఎగ్జాంపుల్గా ఏంటంటే మనం ఒక 100 రూపీస్ అనేది వేసుకుందాం. $20,000 ఇంటూ 100 రూపీస్ వేసుకుందాం. 100 రూపీస్ చొప్పున వేసుకున్నట్టయితే మనకి ఒక కాయిన్ విలువ 20 లక్షలు అనేది అవడం జరుగుతుంది అనమాట. ఓకేనా? ఒక కాయిన్ విలువ 20 లక్షలు అనేది అవడం జరుగుతుంది అనమాట. ఇదంతా కూడా చాలా మంది ఏంటంటే ఇదంతా నమ్మొచ్చా, నిజమా, ఇదంతా నిజంగా జరుగుతుందా, ఇదంతా కూడా నమ్మొచ్చా అని చాలా మంది చాలా విధాల ప్రశ్నలు అనేది వేయడం జరుగుతుంది. ఓకేనా? అలాంటి వాళ్ళకి అందరికీ కూడా ఇంకా ఈ క్రిప్టో గురించి తెలియదని అర్థం అనమాట అండి. ఓకేనా? ఇంకా అలాంటి వాళ్ళకి ఈ క్రిప్టో గురించి పూర్తిగా అవగాహన లేదు, పూర్తిగా ఈ క్రిప్టో గురించి వాళ్ళకి తెలియదు అని అర్థం అనమాట. ఈ క్రిప్టో గురించి తెలియాలంటే ఈ క్రిప్టోలో డబ్బులు సంపాదించాలి అని ఎవరైతే అనుకుంటారో, ఎవరికైతే అనిపిస్తుందో వాళ్ళు నాకు కాల్ చేయండి. ఓకేనా? కాల్ చేసిన తర్వాత నేను మీకు ఏంటంటే ఒక జూమ్ మీటింగ్ లింక్ అనేది మీకు ఫార్వర్డ్ చేస్తాను. ఆ జూమ్ మీటింగ్లో ఒక రోజు 2 రోజులు అటెండ్ అవ్వండి. ఓకేనా? ఒక రోజు 2 రోజులు అటెండ్ అయిన తర్వాత మీకు ఏంటంటే ఈ మెటాఫోర్స్ గురించి, ఈ క్రిప్టో కరెన్సీ గురించి మీకు ఒక నాలెడ్జ్ అనేది రావడం జరుగుతుంది అనమాట. అప్పుడు మీరు తర్వాత ఈ మెటాఫోర్స్లో జాయిన్ అయ్యి మీరు ఎలా ఇన్కమ్ సంపాదించాలి, ఎలా టీం బిల్డ్ చేయాలి అంతా కూడా A to Z మీరు క్లియర్గా బేసిక్ డీటెయిల్స్ అనేది తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఇప్పుడు మన దగ్గర ఉన్నది 200 కాయిన్స్ అనమాట. ఓకేనా? ఈ 200 కాయిన్స్ లాడో సార్ చెప్పింది ఒక్కొక్క కాయిన్ $20,000 అవుతుంది అనేది చెప్పడం జరిగింది 5 to 10 ఇయర్స్లో. ఓకేనా? మనం ఏంటంటే 5 to 6 ఇయర్స్లో అంటే ఒక 5 సంవత్సరాల కానించి 6 సంవత్సరాల లోపల మనం ఏంటంటే ఒక్కొక్క కాయిన్కి ఒక $1,500 వేసుకోవచ్చు. ఓకేనా? అంటే నేను అక్కడ చెప్పినట్టు లాడో సార్ చెప్పినట్టుగా $20,000 చెప్పడం లేదు ఫ్రెండ్స్, కరెక్ట్గా అర్థం చేసుకోండి. మనం ఏంటంటే 5 to 6 years అంటే ఆయన 10 years చెప్పాడు, నేను 6 years చెప్తున్నాను అనమాట. 5 to 6 years ఒక్కొక్క కాయిన్ ఒక్క $1,500 వేసుకుందాం. ఓకేనా? 200 కాయిన్లు ఇంటూ 1500, 1500 వేసుకున్నాం. 1500 వేసుకున్నట్టంటే మనకి ఏంటంటే 30 లక్షల డాలర్లు అవుతుంది అనమాట. ఇది డాలర్లు ఫ్రెండ్స్, రేట్ డబ్బులు కాదు, INR కాదు అనమాట, డాలర్లు. 30 లక్షల డాలర్లు అవుతుంది అనమాట అండి. ఓకేనా? 30 లక్షల డాలర్లు. ఈ 30 లక్షల డాలర్లు మనం ఏంటంటే ఇక్కడ మనం 5 to 6 years కాబట్టి మనకు 94 రూపీస్ ఈ రోజు రేట్ ఉంది కాబట్టి, కాయిన్ రేట్ ఉంది కాబట్టి, డాలర్ రేట్ ఉంది కాబట్టి మనం ఏంటంటే ఒక 6 years అనుకుంటున్నాం కాబట్టి మనం 100 రూపీస్ అనేది వేసుకోవచ్చు. ఇక్కడ 30 లక్షల డాలర్లు కదా, 30 లక్షల డాలర్లు ఇంటూ 100 రూపీస్ వేసుకున్నాం మనం. ఓకేనా? 100 రూపీస్ వేసుకున్నట్టయితే మనకి ఏంటంటే 3 కోట్లు అనేది ఈజీగా రావడం జరిగింది అనమాట ఇక్కడ. ఓకేనా? చూసుకోండి, ఇక్కడ 3 కోట్ల రూపీస్, 3 కోట్ల రూపాయలు అనేది ఇక్కడ ఈ విధంగా రావడం జరిగింది. ఓకేనా? ఇక్కడ మినిమం 6 సంవత్సరాలకి వేసుకున్నాం ఫ్రెండ్స్. మనం ఇక్కడ కాలిక్యులేషన్ అనేది 6 సంవత్సరాలకి వేసుకున్నాం. అలాగే మనం ఏంటంటే డాలర్ రేటు ఈ రోజు మనకు 94 రూపాయలు ఉంది. ఓకేనా? 6 సంవత్సరాల తర్వాత మనం ఏంటంటే జస్ట్ ఒక 6 రూపాయలు పెంచి వేసుకున్నాం అనమాట. 6 సంవత్సరాలకి సంవత్సరం 1 రూపాయి చొప్పున 6 సంవత్సరాల రూపాయలు పెరిగేసి వేసుకున్నాం. అంతకంటే ఇంక ఎక్కువ కూడా డాలర్ రేటు కూడా ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. అలాంటప్పుడు ఏంటంటే ఈ 3 కోట్ల కన్నా ఇంక ఎక్కువ వచ్చే అవకాశం కూడా ఉందన్నమాట. ఓకేనా? ఈ విధంగా మనం లెక్కేసుకున్నట్టయితే మనం కరెక్ట్గా 3 కోట్ల రూపాయలు అనేది ఈజీగా 30,000 రూపాయలతో మనం జాయిన్ అయ్యి 3 కోట్ల రూపాయలు అనేది ఈజీగా ఇందులో సంపాదించుకోవచ్చు. అంతకంటే ఎక్కువగానే మనం సంపాదించుకోవచ్చు అనమాట. ఓకేనా? నేను ఇప్పుడు చెప్పిన ఈ లెక్కల్లో ఎవరికైనా సరే తప్పులు అనిపిస్తే ఓకేనా, మీరు ఎవరైనా సరే నాతో డిస్కషన్ చేయొచ్చు. లేదు ఈ లెక్కల్లో ఏమీ తప్పులు లేవు అనుకుంటే ఈ వెంటనే ఈ మెటాఫోర్స్లో 30,000 రూపాయలతో జాయిన్ అయ్యి వర్క్ స్టార్ట్ చేసి 5 to 6 ఇయర్స్లో 3 కోట్లు కాదు కదా, అంతకంటే ఎక్కువగానే మీరు సంపాదించుకోవచ్చు. ఈ మెటాఫోర్స్ ప్రాజెక్ట్లో అంత దమ్ము అనేది ఉన్నదనమాట. ఓకేనా? దాని గురించి ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. 1కి 2 సార్లు ప్లాన్ తెలుసుకోండి. మన తెలుగులోనే ఉంటే జూమ్ మీటింగ్ కూడా అటెండ్ అవ్వండి. తెలుసుకోండి ఫస్ట్. తెలుసుకున్న తర్వాత ఈ ప్రాజెక్ట్లో నిజంగా ఇంత దమ్ము ఉందా, ఇంత మనీ మనం 30,000 రూపాయలు పెట్టి 3 కోట్ల రూపాయలు మనం సంపాదించుకోవచ్చా, అసలు సాధ్యం అవుతుందా అనేది ఒకసారి మీరు క్లియర్గా జూమ్ మీటింగ్లు అటెండ్ అయిన తర్వాత మీకు ఒక ఆలోచన, ఒక అంచనా అనేది మీకు వస్తుందన్నమాట. అప్పుడు మీరు హ్యాపీగా మా రిఫరల్ లింక్ ద్వారా జాయిన్ అయ్యి మీరు మంచిగా ఇన్కమ్ అనేది సంపాదించుకోవచ్చు. మీకు ఎలాంటి అప్డేట్ కావాలన్నా కూడా నేను మీకు అందిస్తుంటాను అనమాట. నా రిఫరల్ లింక్ కూడా రిసెప్షన్ చేస్తాను, జాయిన్ అయ్యి మంచిగా ఇన్కమ్ అనేది సంపాదించుకోండి. సో ఇదనమాట ఈరోజు వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయండి. మీరు కనుక మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక్క సెకండ్ ఆగి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఎప్పటికప్పుడు ఈ మెటాఫోర్స్ గురించి అప్డేట్స్ నేను మీ ముందుకు తీసుకొస్తుంటాను. Thank you so much. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.